పక్కలోళ్ళతో కలిపి చేయగలిపి చెప్పండి, ప్రేజ్ the lord అని. దేవుడు అన్నాడు, నా మందిరంలో వారిని ఆనందింప చేస్తాను అన్నాడు. కాబట్టి చులకని శ్రమ వైపు చూడొద్దు, సర్వశక్తుడైన దేవుని సన్నిధిని మనము చూడాలి. చప్పట్లు కొడతారా ఒకసారి? మనిషి బ్రతకడానికి గాలి కావాలి. లక్ష్మమ్మ, ఇంత లేట్ వస్తే ఎట్లా బిడ్డ నువ్వు? మనిషి బ్రతకడానికి ఏం కావాలి చెప్పండి? కానీ అదే సుడిగాలి అయితే ఎంతమందికి సుడిగాలి కావాలి? రామన్న, సుడిగాలి కావాలా? గాలి కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి. గాలి అనేది నిన్ను బ్రతికింపజేస్తుంది, సుడిగాలి అనేది గలిబిలి చేస్తుంది. యోబు గ్రంథంలో ఉంది, హమ్మింగ్ వస్తుంది చూడండి కొంచెం. యోబు గ్రంథంలో ఉంది, వాళ్ళ పిల్లలు ఒక ఇంట్లో ఆరాధన చేస్తుంటేనంట సుడిగాలి వచ్చి ఇంటి మీద ఇసుక తుఫాను తెచ్చి పడేసిందట. అప్పుడు వాళ్ళు చచ్చిపోయారు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే, మన జీవితంలో కొన్ని సందర్భాలు ఉంటాయి. రెండు వేల ఎనిమిదిలో నా చెయ్యి ఇరిగిపోయింది. రెండు వేల పద్నాలుగులో రిబ్స్ ఇరిగిపోయినాయి. రెండు వేల పదిహేడులో ఏలు దిగిపోయింది. రెండు వేల ఇరవై మూడులో నడుము ఇరిగిపోయింది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో కడుపు అపెండిక్స్ అయింది. మళ్ళీ వెంటనే ఒక నెల కాగానే మళ్ళీ నడుము ఇరిగిపోయింది. ఇప్పుడు మీరేమంటారు చెప్పాలి? మీరేమంటారంటే దస్తి మూతికి పెట్టుకొని ఏడుద్దామంటారు. నేనేమంటానంటే దంగేదే లేదు, చప్పట్లు కొట్టాలా? దంగేదే. తీర్మానం ఏంటి? నా తుది శ్వాస వరకు నీ సేవ చేస్తా అనేది నా తీర్మానం.
శ్వాస వరకు నీ సేవ చేస్తా అనేది నా
నా తీర్మానం. మరి నా తీర్మానంలో ఇవన్నీ ఎన్నో వస్తాయి ఇట్లాంటి. మీరు ఏడవద్దు. మనము ఏడ్సే సంఘం కాదు, మనము ప్రార్థించే సంఘం.
సంఘం.
ఏ సంఘం చెప్పండి?
ఏ సంఘం?
నన్ను చూస్తే మీరు ఒకటి అనుకోవాలా, మా వాక్యం అని చెప్పాలా.
నన్ను చూస్తే మీరు అని చెప్పాలా?
నన్ను చూసి మీరేం చెప్పాలా? మీకు చూసుకొని మీరేం చెప్పుకోవాలంటే ప్రార్థన అని చెప్పాలి.
చెప్పాలి.
నేను బోధిస్తున్నా, మీరు ప్రార్థిస్తున్నారు, మన రెండు కరెక్ట్గా ఉన్నాయి.
మీరు ప్రార్థన.
పరలోకం తెరవబడి మనకు ఆశీర్వాదాలు దేవుడు ఇస్తున్నాడు.
కాబట్టి సంఘంలో రెండు ఉండాలి ఎప్పుడు కూడా. సేవకుణ్ణి చూడగానే నా వాక్యం అనాలి. మనం ఆశీర్వదించబడ్డవారు, ఆశీర్వాదానికి వారసులం. కాబట్టి వాక్యము అనేది మనకెప్పటికీ ఉంటుంది. కాబట్టి వాక్యంలో ఉన్న మర్మాలు, సత్యాలు, వాగ్దానాలు ఇవన్నీ కూడా సేవకునిగా నేను బోధిస్తే, మీరేమో ఆ వాక్యాన్ని విని ప్రార్థనగా మలుచుకొని అనుభవించి ఉన్నత స్థితికి ఎదిగిపోవాలి. అది సంఘం అంటే. హల్లెలూయా. నేను గర్వంగా చెప్తాను మీకు, డబ్బులు ఇన్ని కాలేవు, ఇన్ని అయినాయి. కానీ ప్రార్థనలు నా చేయి విస్తరిస్తే కూడా సరిపోనన్ని ప్రార్థనలు అయినాయి.